కూటమిగా కలిసే ఉండాలి, సొంతంగా బలపడాలి. పొత్తులో భాగంగా మన వాటా పదవులు మనకు దక్కాల్సిందే. ఏపీ బీజేపీకి కొత్త అధ్యక్షుడు వచ్చిన వేళ రాష్ట్ర బీజేపీ నేతలు వినిపిస్తున్న గళమిది. కష్టపడితే పార్టీ ఇంకా బలోపేతం అవుతుంది. అపోజిషన్ ఓటు షేర్ను మన దిక్కు తిప్పుకునేలా పనిచేయాలని దిశానిర్దేశం చేశారు. కొత్త సారథి ఏపీ బీజేపీలో నయా జోష్ తీసుకొస్తారా? కూటమిగా కలుపుకెళ్లి పార్టీ పటిష్టం చేయగలరా?
కొత్త అధ్యక్షుడి రాకవేళ ఏపీ బీజేపీలో జోష్. కూటమిగా కలిసి ఉండి సొంతంగా బలపడాలని ఆకాంక్ష. లోకల్ బాడీ పోల్స్పై దృష్టి పెట్టాలని డిసైడ్. జగన్ను ధీటుగా ఎదుర్కోవాలని నేతల వాయిస్. కూటమి సర్కారులో బీజేపీ వాటా పదవులపై అసంతృప్తి. ఓ చేతిలో బీజేపీ జెండా, ఇంకో చేతిలో కూటమి ఎజెండా. కలిసి నడుద్దాం, పార్టీ కోసం కష్టపడుదాం. ఏపీ బీజేపీ కొత్త సారథి పీవీఎన్ మాధవ్ అధ్యక్షుడి హోదాలో చేసిన మొదటి కామెంట్స్. మనమేం తక్కువ కాదు, అలా అని బలహీనులం కాదంటున్నారు కమలనాథులు. ఏపీలో బీజేపీ బలం ఎంత అని అనేవాళ్లకు అదే స్థాయిలో సౌండుకు రీసౌండ్ ఇస్తున్నారు. ఏపీలో బీజేపీ బలం ఎంతంటే ఒక పార్టీని అధికారంలోకి తెచ్చేంత, ఇంకో పార్టీని అధికారంలో నుంచి దింపేంత అంటున్నారు కాషాయ లీడర్లు. కొత్త అధ్యక్ష రాక సందర్భంగా పార్టీ కోసం, కూటమి బలోపేతం కోసం, అంతేకాదు పదవుల కోసం ఇలా ఎవరి వాయిస్ వాళ్లు వినిపించారు. కూటమికి తిరుగులేదని కొందరు అంటే, సొంతంగా బలోపేతం కావాలని మరికొందరు ఆకాంక్షించారు. ఏపీలో బీజేపీని తిరుగులేని శక్తిగా తయారు చేయడమే లక్ష్యమంటున్నారు. అనూహ్యంగా బీజేపీ రథసారథి రేసులోకి వచ్చిన మాధవ్ ప్రెసిడెంట్గా ఎన్నికయ్యారు. బాధ్యతలు కూడా తీసుకున్నారు. ఈ సందర్భంగా మంచి చెడు, భవిష్యత్ ప్రణాళికపై తమ ఒపీనియన్స్ వ్యక్తం చేశారు లీడర్లు. కూటమిగా ఉన్నాం, మనకు రావాల్సిన పదవుల వాటా రావాల్సిందే అని కొందరు పట్టుబట్టారు. ఇక మరికొందరైతే ఒంటరిగా అధికారంలోకి వచ్చేందుకు శ్రమించాలంటున్నారు. ఇంకొందరు కీలక లీడర్లైతే చాలా ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేసి బీజేపీ కార్యకర్తలను ఆలోచింపచేసేలా మాట్లాడారు. కూటమిగా మనకు యాభై ఏడు శాతం ప్రజల మద్దతు ఉంది. ఇంకా నలభై మూడు శాతం జనం మద్దతు బీజేపీ సొంతంగా దక్కించుకునేలా పని చెయ్యాలి అన్నది పలువురు లీడర్ల సూచన. ఎవరి వాయిస్ ఎలా ఉన్నా ఆర్ఎస్ఎస్ బ్యాక్గ్రౌండ్ ఉన్న మాధవ్కు ఏపీ బీజేపీ అధ్యక్ష పగ్గాలు దక్కడం అయితే పార్టీ శ్రేణుల్లో జోష్ కనిపిస్తోంది.
బీజేపీ బలం ఐదు శాతమన్న కామెంట్స్ పైన నేతలు రియాక్ట్ అవుతున్నారు. రాబోయే రోజుల్లో తమ ఓట్ షేర్ కూడా ఇరవై శాతానికి పెంచుకుంటామని చెప్తున్నారు. వైసీపీ జగన్, టీడీపీ జనసేనకే కాదు బీజేపీకి కూడా రాజకీయ ప్రత్యర్థి అన్న విషయం మర్చిపోవద్దంటున్నారు కమలనాథులు. అందుకే లోకల్ బాడీ ఎన్నికలపై స్పెషల్ ఫోకస్ పెట్టి దూకుడుగా పనిచేయాల్సిన అవసరం ఉందని అభిప్రాయాలు వ్యక్తం చేస్తున్నారు. వైసీపీని, జగన్ను ఎదుర్కోవడం ప్రధాన ఎజెండాగా పెట్టుకోవాలని, కూటమిగా ఉన్నప్పుడు చిన్న చిన్న సమస్యలు కామన్ అన్నట్లు వాటి గురించి పెద్దగా ఆలోచించొద్దంటూ సీనియర్ లీడర్లు చేసిన కామెంట్స్ చర్చనీయాంశంగా మారాయి. పలువురు నేతలు పదవుల కోసం పదే పదే మాట్లాడుతూ ఉండడంతో పార్టీ పెద్దలు అలా రియాక్ట్ అయినట్లు తెలుస్తోంది. బీజేపీ సొంతంగా ఎదిగి అధికారంలోకి రావడం తర్వాత విషయం. ప్రస్తుతం కేంద్రంలో టీడీపీ అవసరం బీజేపీకి ఉంది. టీడీపీ ఎంపీల మద్దతుతోనే కేంద్రంలో ఎన్డీఏ సర్కారు నిలబడుతుంది అనేది ఓపెన్ సీక్రెట్. ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని పలువురు సీనియర్ లీడర్లు కూటమి అవసరం, పొత్తు ఉన్నప్పుడు వ్యవహరించాల్సిన తీరుపై పలు సూచనలు చేశారట. అయితే నామినేటెడ్ పదవుల విషయంలో టీడీపీ, జనసేన అధ్యక్షులతో డిస్కస్ చేసి తమకు కూడా ప్రాధాన్యత ఇవ్వాలని కోరనున్నారట. ఏదైనా కొత్త అధ్యక్ష ఎన్నిక ఏపీ బీజేపీ నేతలందరినీ ఒక తాటి మీదకు తెచ్చిందన్న వార్తైతే జరుగుతోంది. అందులో ఎవరి వాయిస్ వారిది, ఎవరి ఒపీనియన్ వాళ్లది. కానీ పార్టీకంటూ కొన్ని అవసరాలు, ప్రణాళికలు ఉంటాయని వాటి ప్రకారమే పనిచేసుకుంటూ పోతామంటున్నారు ఏపీ బీజేపీ లీడర్లు.